Andhra Pradesh రాష్ట్రం నుంచి వెళ్లిన నలుగురు విద్యార్థులలో నర్సారావుపేట స్మార్ట్ కిడ్స్ స్కూల్ విద్యార్థులకే పతకాలు. కర్ణాటకలోని మంగళూరు సమీపంలోని పుత్తూరు పట్టణంలో జరిగినటువంటి నలభై రెండవ బుడాఖాన్ కరాటీ do international karate పోటీల్లో ఆంధ్రప్రదేశ్కు చెందిన పల్నాడు జిల్లా నర్సారావుపేటకు పట్టణం బేరంపేట స్మార్ట్ కిడ్స్ ఇంగ్లీష్ స్కూల్కు చెందిన ఇద్దరు విద్యార్థులు తమ ప్రతిభను చాటుకున్నారు. ఎనిమిదవ తరగతి చదువుతున్న సిరికొండ గౌతమ్ కుమార్ కటా మరియు కుమిటేలలో ప్రథమ స్థానం, ఏడవ తరగతి చదువుతున్నటువంటి సాకి రాజేశ్వరి దేవికి కటా విభాగంలో బ్రాంజ్ మెడల్ సాధించారు. వారి యొక్క ప్రతిభను చాటుకున్నారు. తమ పాఠశాల విద్యార్థులు పతకాలు సాధించడం చాలా సంతోషంగా ఉందని, తల్లిదండ్రులు కూడా పిల్లల్లో ఉన్న ప్రతిభను గుర్తించి వారికి నచ్చిన ఆటపాటల్లో ప్రావీణ్యం పొందేలా చూడాలని, కరాటీలో విజయకేతనం ఎగరవేసిన తమ విద్యార్థులకు ఈ సందర్భంగా పాఠశాల తరపున ప్రిన్సిపల్ హేమలత, కరాటీ మాస్టర్ మల్లికార్జున్ శుభాభినందనలు తెలియజేశారు.
గోల్డ్ మెడల్ మరియు బ్రాంజ్ మెడల్ కైవసం చేసుకున్నారు. స్కూల్కి చెందినటువంటి ఎనిమిదో తరగతి విద్యార్థి సిరికొండ గౌతమ్ కుమార్ కటా మరియు కుమిటే, కుమిటే మీన్స్ ఫైటింగ్ విభాగాల్లో రెండు ప్రథమ స్థానాలు కైవసం చేసుకున్నారు. అలాగే ఏడవ తరగతి చదువుతున్న సాకి రాజరాజేశ్వరి దేవి కటా విభాగంలో తృతీయ స్థానం కైవసం చేసుకుంది. మన అన్ని రాష్ట్రాల నుంచి దాదాపు సుమారు పద్నాలుగు రాష్ట్రాల నుంచి విద్యార్థులు పాల్గొనగా, రెండు వేల మంది సుమారు విద్యార్థులు పాల్గొనగా, మన పల్నాడు జిల్లాకు చెందినటువంటి నలుగురు విద్యార్థులు మాత్రమే అక్కడ ప్రదర్శించడం జరిగినది. వారిలో మన స్కూల్ విద్యార్థులు ప్రథమ మరియు ద్వితీయ స్థానాలు కైవసం చేసుకోవడం జరిగింది.
కర్ణాటక మంగళూరులో మా విద్యార్థులు ప్రతిభ కనపరచడం మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. విద్యార్థులు విద్యతో పాటు ఇతర క్రీడలను కూడా నిర్ ప్రోత్సహించాలని తల్లిదండ్రులను కూడా కోరుకుంటున్నాము. మన రాష్ట్రం నుండి వెళ్ళిన నలుగురు విద్యార్థుల్లో ఇద్దరు విద్యార్థులు మా స్కూల్ నుంచే gold medal and bronze medal సాధించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ సందర్భంగా మాకు సహకరించిన మన కరాటీ సార్ మల్లికార్జున్ గారికి కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాము.